Siddipet పట్టణంలో ఆర్ఏఎఫ్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బందితో ఫ్లాగ్ మార్చ్ను జెండా ఊపి ప్రారంభించి పాల్గొన్న పోలీస్ కమిషనర్ మేడం.
ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మేడం మాట్లాడుతూ సిద్దిపేట జిల్లాలో ఏరియా అవగాహన గురించి మరియు భౌగోళిక పరిస్థితుల గురించి తెలుసుకోవడం గురించి నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో ఏదైనా శాంతి భద్రతల సమస్య, మత ఘర్షణలు జరిగినప్పుడు వెంటనే వచ్చి జిల్లా పోలీసులకు సహాయ సహకారాలు అందించి బందోబస్తు నిర్వహించి అదుపు చేయడం గురించి ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి నిర్వహించడం ప్రజలకు సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ మరియు మేమున్నామనే భరోసా కల్పించడం జరుగుతుందని తెలిపారు. సిద్దిపేట పట్టణం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం గౌరవెల్లి ప్రాజెక్ట్, కోమటి చెరువు, మల్లన్న సాగర్, కొండా పోచమ్మ సాగర్ ప్రాజెక్టులు ముఖ్యమైన ప్రదేశాలను సందర్శించారు. ఈ కార్యక్రమంలో Rapid Action Force deputy commandant T P Baghel, Siddipet A C P Madhu, R A F ఇన్స్పెక్టర్లు Haribabu, Malleswararao, one town inspector Vasudevarao, two town inspector Upender, three town inspector Vidyasagar, traffic inspector Praveen Kumar, rapid action force సిబ్బంది, మంది పోలీస్ సిబ్బంది, నూట యాభై పోలీస్ అధికారులు, సిబ్బంది ఫ్లాగ్ మార్చ్లో పాల్గొన్నారు.